ఎరా వచ్చావా? ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటున్నా.
ఏంచి భయ్యా?
దేశంలో మొట్టమొదటిసారిగా ఒక సినిమా మధ్యలో ఆగిపోవడం అనేది ఇప్పుడే చూస్తున్నాము. నాకు ఇప్పుడే తెలిసింది, చూసా ఇందాక. రాజధాని ఫైల్స్. అసలు సినిమా ఎందుకు ఆపాల్సి వచ్చింది, అసలు సినిమాలో ఏముంది తెలుసుకుందాం.
చూడండి.
అసలు విషయానికి వస్తే అసలు సినిమాలో ఏముందా అంటే, నేనే చూసా సినిమా. అంటే మన తెలంగాణలో మాత్రం కంటిన్యూ నడుస్తుంది, ఆంధ్రాలో స్టాప్ చేశారు. అయితే ఎప్పుడైతే మనం తెలంగాణ ఆంధ్ర విడిపోయిందో అప్పుడు ఆంధ్రాకు ఒక రాజధాని కావాలని రైతుల దగ్గర చాలా భూములు తీసుకోవడం జరిగింది. ఆ భూములు తీసుకొని రాజధానిని మధ్యలో ఆపేశారు. మన ప్రభుత్వం వచ్చేసింది, జగన్ ప్రభుత్వం వచ్చింది. రాగానే ఆ రాజధాని విషయం పక్కన పెట్టేసి ఆ రైతుల విషయం ఎంత కష్టపడి రైతు పంట పొలాలను కూడా తీసుకొని బలవంతంగా తీసుకున్నారు. అది మరి వేరే గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ ఉంటే కనుక మరి రాజధాని అది ఫుల్ఫిల్ అవునో కాదో అనేది తెలియదు. కానీ మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎప్పుడైతే జగన్ వచ్చిన తర్వాత ఆయన చేసే పనులని పక్కకు పెట్టేసి, తీరా ఆ రైతుల విషయమే పక్కకు పెట్టేసి రైతులకు అన్యాయం.
అయినా ఎలక్షన్ అయినంత వరకు ఎలక్షన్ కూడా ఉపయోగించవచ్చండి. తర్వాత ఇప్పుడు అధికారులు చేయొద్దు, ఒక రాజకీయ నాయకుడు చేయొద్దు. ఇప్పుడు రైతుల పరిస్థితి ఏంటండి? వాళ్ళు తిన్నందుకు ఎక్కడి నుంచి వస్తుంది, వాళ్ళు తాగినందుకు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఏరియాలో అయితే వర్షాలు అయ్యి మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఏదో విధంగా ప్రభుత్వ ప్రభుత్వ పరంగా మన రాష్ట్రంకి ఉన్న నిబంధనలు పక్క రాష్ట్రానికి ఉండవండి. మన రాష్ట్రానికి మరి అన్ని ఏం చేశారు ఈ రైతులు, ఏం చేశారు వ్యవసాయ కూలీదారులు, ఏం చేశారు? ఒక చెరువు పనులు అయితే ఉన్నాయి.
మొదట ఏం జరిగిందంటే వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి భూములు తీసుకున్నప్పుడు అతి తక్కువ రేట్లతో తీసుకొని వాళ్ళకి ఏదో కొంత చెల్లించి తీసుకున్నారు, రాజధాని వస్తుందని. రైతులు ఏమి ఏ విధంగా ఆశపడ్డారంటే, అరే మనకు రాజధాని, మన చుట్టుపక్కల రాజధాని వస్తే మన వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి, మంచిగా ఇక్కడ డెవలప్ అవుతారు, ఉపాధి అవకాశాలు ఉంటాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పిల్లల భవిష్యత్తు బాగుంటాయి, ఈ తరం కాకుండా వచ్చే తరం అయినా బాగుంటుంది అనే ఉద్దేశంతో పాపం రైతులు పంట పొలాలను కాదనుకొని కూడా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ జరిగింది. ఆ విషయం మొత్తము ఒక సినిమా ద్వారా తీయడం వల్ల అది ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకత ఉందని అప్పటికప్పుడు నన్ను నన్ను అడిగితే ఒక చిన్న మాట, అరే సెన్సార్ ఉన్నది, సెన్సార్ బోర్డు ఉన్నది, వాళ్ళన్నీ అప్పటికే మూడు నాలుగు నెలల నుంచి తర్జన భర్జన జరుగుతుంది. ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో ఎంబడే పోయేసి ప్రభుత్వం తరపు లాయర్ని పెట్టి అది ఆపేయాలని చెప్పారు. కానీ కొన్ని నియమ నిబంధనలు పెట్టి మళ్ళీ రీషూటింగ్ చేసి పాపం కష్టపడి ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకత లేకుండా ఓ ఓన్లీ రైతుల మీదనే, రైతు కష్టాల మీదనే. ఎందుకంటే రైతులు ఏదో భూ మన రాజధాని వస్తుందని ఇచ్చారు, కానీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎలా కష్టపడ్డారు, ఆ భూమి పోయిన తర్వాత రైతుల బాధలేంది, ఇవన్నీ ఒక సినిమా రూపకంగా తీసి ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికి ఏ ఎక్కడా ఒక పేరు కూడా పెట్టకుండా, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకత లేకుండా ఖాళీ రైతుల యొక్క బాధలు, రైతుల యొక్క సమస్యలు ఈ సినిమాలో చెప్పడం జరిగింది. అది వాళ్ళకు నచ్చక ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వము దాని మీద పిటిషన్ వేసి సినిమా అనేది మధ్యలో ఆపడం జరిగింది.
చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
సార్, దీనిలో ఇచ్చిన దాంట్లో కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్ గా ఇచ్చారు, "Please stop in screen immediately" అని.
మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
పైన కూడా క్లియర్ గా జయసూర్య గారు ఇచ్చింది.
ఏమండి, మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడ ఉందో చూపించండి.
అవును సార్, దానిలో కాదు, మాకు ఇచ్చారండి.
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము.
మీరు ఆర్డర్ కాపీ ఫోన్లో చూపిస్తారండి, మాన్యువల్ చూపించండి సార్.
అది మా పై ఏమండి ఆపమన్నారు మా పై అధికారి దాన్ని బట్టి చూస్తాం.
ఇది ఆర్డర్ కాపీ అంటున్నారు కదా, ఇది ఆర్డర్ మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి?
ఆగండి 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 మీకు ఆగండి.
నాకు నవ్వు వస్తుంది అసలు. ఏంది సినిమా మధ్యలో సినిమా థియేటర్లలోకి వెళ్ళి సగం సినిమా చూసిన ప్రేక్షకులను కూడా బయటికి నెట్టి ఆ సినిమా ఆపేయడం జరిగింది. నిజంగా ఇది ఎక్కడ లేదు, భారతదేశంలోనే లేదు, ఎక్కడ లేదు, చరిత్రలో లేదు అలాంటిది జరిగింది. మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నది, అక్కడ ఉండే అధికారులు ఏం చేస్తున్నారు, సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది, సెన్సార్ ఎందుకు రిలీజ్ చేశారు అలాంటప్పుడు? మరి ఆన్ తెలంగాణలో బ్రహ్మాండంగా నడుస్తుంది, ఇక్కడ వచ్చి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చూడలేరా? కాకపోతే ఏంటంటే ఇదొక వ్యతిరేకత, అత ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద వ్యతిరేకత భావము వచ్చే ఎలక్షన్లో ప్రాబ్లం వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో కసిగట్టి, మరి అలా అనుకుంటే యాత్ర వన్ యాత్ర టూ ఎలా రిలీజ్ అయింది? మరి అప్పుడు వాళ్ళు భరించలేదా? లేనిపోని అన్ని కల్పించి డైరెక్ట్ మళ్ళీ పేర్లు పెట్టి సేమ్ వాళ్ళ యొక్క ఫిగర్లను పెట్టి వాళ్ళు ఎవరైతే ఉంటారో మన బాబుగారు ఉన్నారో అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి యాత్ర వన్ అని యాత్ర టూ అని చాలా సినిమాలు వచ్చాయి. అమరావతికి రాజధాని కడుతున్న సందర్భంలో ఇచ్చి భూములు ఇచ్చిండ్రో ఆ భూములు పోగొట్టుకున్న రైతుల బాధలు ఎలా ఉంటాయని ఆ సినిమా ద్వారా క్లియర్ కట్గా తెలియపరచడం జరిగింది. అది వీళ్ళకు ఇప్పుడున్న ప్రభుత్వము వాళ్ళకు నచ్చలేదు. సినీ లోకానికే భగవంతుడిగా పూజించబడే ఆర్జీవి గారు కూడా చంద్రబాబు నాయుడు లాగా ఉండే వ్యక్తిని, సేమ్ అలాగే ఉండే వ్యక్తిని డిటో తీసినప్పుడు లేని ఆంక్షలు ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చినా నాకు అర్థం కాదు. పిచ్చోళ్ళు నిజంగా. నా భావన, నేను చెప్పే విషయము ఇది కరెక్టే అనుకుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ismartchary. నమస్తే అందరికీ. బెల్ ఐకాన్ గుద్ది పడేయండి ప్లీజ్.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।